Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. కాలభైరవుడు పుట్టుక గురించి పురాణాల్లో, శాస్త్రాల్లో అనేక కథలు ఉన్నాయి. అందులో ఎక్కువగా ప్రచారంలో ఉన్న కథ బ్రహ్మదేవుడి అహంకారాన్ని శివుడు అణచివేసిన వృత్తాంతం. పూర్వం బ్రహ్మ, విష్ణువులకు తమలో ఎవరు గొప్ప అనే విషయంపై వాదన మొదలైంది. ఈ వాదన తీవ్రం కావడంతో ఆ ఇద్దరినీ శాంతపరచడానికి ఒక తేజోమయమైన లింగం వారి మధ్య ఆవిర్భవించింది. ఆ లింగం మొదలు చివర తెలుసుకోవాలని బ్రహ్మ ఒకవైపు, విష్ణువు మరోవైపు ప్రయాణం మొదలుపెట్టారు. చాలా కాలం గడిచినా ఇద్దరికీ ఆ లింగం మొదలు చివరి దొరకలేదు. బ్రహ్మదేవుడు మాత్రం తాను లింగం పైభాగాన్ని చూశానని అబద్ధం చెప్పాడు. అదే సమయంలో బ్రహ్మ తన ఐదవ తలతో శివుడిని దూషించాడు. ఈ అబద్ధం, అహంకారపూరితమైన మాటలకు శివుడు తీవ్ర కోపానికి గురయ్యాడు. బ్రహ్మలోని అహంకారాన్ని, అతని తప్పును అణచివేయడానికి శివుడు తన ఆజ్ఞాశక్తి నుంచి ఒక భయంకరమైన రూపాన్ని సృష్టించాడు. ఆ రూపమే కాలభైరవుడు. కాలభైరవుడు పుట్టగానే తన వామచేతి గోరుతో బ్రహ్మ ఐదవ తలను ఖండించాడు. దీంతో బ్రహ్మ అహంకారం నశించి తన తప్పు తెలుసుకుని శివుడిని క్షమించమని వేడుకున్నాడు. బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి. బ్రహ్మ తలను ఖండించిన కారణంగా కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఈ పాపం నుండి విముక్తి పొందడానికి కాలభైరవుడు ఆ ఖండించిన తలతో ఒక భిక్షాపాత్రగా మార్చుకుని దేశమంతా బిచ్చగాడిలా తిరగడం మొదలుపెట్టాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగిన తర్వాత చివరకు అతను కాశీ చేరుకున్నాడు. కాశీలో అడుగుపెట్టగానే కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి లభించింది. ఆ క్షణమే బ్రహ్మ తల భిక్షాపాత్ర అతడి చేతిలో నుంచి కింద పడింది. ఆ ప్రదేశాన్ని కపాలమోచన తీర్థం అని పిలుస్తారు. కాలభైరవుడి ప్రాముఖ్యత. కాశీలో ఈ సంఘటన జరిగిన తర్వాత కాలభైరవుడు కాశీకి రక్షకుడుగా మారాడు. ఈ రోజుకి కూడా కాశీలో ప్రవేశించే ఏ ఒక్కరూ మొదట కాలభైరవుడిని దర్శించుకోకుండా ఉండరు. కాలభైరవుడు కాలానికి అధిపతి అని నమ్ముతారు. అందుకే ఆయనను కాలభైరవ అని పిలుస్తారు. కాలభైరవుడిని పూజిస్తే కాలాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చని, అన్ని అపమృత్యు దోషాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఈయనను కొన్నిసార్లు క్షేత్రపాలక అని కూడా పిలుస్తారు. అంటే ఒక క్షేత్రాన్ని లేదా ప్రదేశాన్ని రక్షించేవాడు అని అర్థం. ఈ విధంగా కాలభైరవుడు శివుడి ప్రకోపానికి, కాలానికి, అహంకార నాశనానికి ప్రతీకగా నిలిచాడు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.